Friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం కొబ్బరి, దేవుడు కొట్టిన కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను, హాఫ్ ముక్క తీసుకున్నాను. ఇది ఏంటంటే మనం కొబ్బరి పచ్చడి చేద్దామని ఆల్రెడీ ఆయిల్ పెట్టి ఇందులో మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నాను. దీంట్లో జీలకర్ర, 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ ఆయిల్లో మనం మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకుంటే స్మెల్ వస్తుంది, మంచి సువాసన వస్తుంది. ఇవి వేగుతాయి. అప్పుడు మనం తీసేసుకోవాలి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే శనగపప్పు కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, నేను వేయట్లేను. ధనియాలు కూడా వేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా మనం కొబ్బరి పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుంది. మామూలుగా చట్నీలో చేసుకునే కొబ్బరి పచ్చడి కంటే డిఫరెంట్గా ఉంటుంది, తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది. నోటికి రుచి బాగాలేనప్పుడు ఇలా చేసుకుంటే రుచిగా ఉంటుంది అనమాట. నేను జస్ట్ కొన్ని ధనియాలు యాడ్ చేస్తున్నాను అండి, మీరు ఎక్కువ వేసుకోవచ్చు. ఆయిల్ ఎంత మంచిగా వేయిస్తే అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని ఇప్పుడు దీంట్లోనే కొబ్బరి వేసేస్తున్నాను. మీరు ఈ పార్ట్ వద్దనుకుంటే తీసేయండి, యాక్చువల్లీ లేతగానే ఉంది, నేనైతే వేసేస్తున్నాను. కొబ్బరి మగ్గిపోయింది, సో స్విచ్ ఆఫ్ చేసేసి చల్లారాక మిక్సీలో వేద్దాం. మిక్సీలో వేసి బరక బరకగా రుబ్బుకోవాలి. యాక్చువల్లీ నేను ఇందులో ముందుగా నువ్వుల పేస్ట్ చేశాను అనమాట. సో అదే జార్ని వాడుతున్నాను. ఇక్కడ కొద్దిగా చింతపండు వేయాలి, అది కొంచెం ఎక్కువ అవుతుందని తక్కువ చేసి కొద్దిగా వేసాను, 2 రెమ్మలు వేసాను. బరక బరకగా రుబ్బుకొని ఇలా వేసుకుంటే తర్వాత దీనికి మొత్తం బరక బరకగా తీసుకొని తాలింపు వేయాలండి. తాలింపు వేసి వైట్ రైస్తో సర్వ్ చేస్తే వేడి వేడి అన్నంలో చాలా కమ్మ కమ్మగా ఉంటుందండి. పోపు యాజ్ యూజువల్ మీకు తెలిసిందే, జీలకర్ర ఆవాలు, ఎండు మిరపకాయలు, కరివేపాకు నా దగ్గర లేకుండే, మీ దగ్గర ఉంటే ఇవ్వండి. కొత్తిమీర వేసాను, జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. మినపప్పు కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు, నేను వేయలేదు ఎందుకంటే మనం ఆల్రెడీ వేయించాం కదా, అంతే. ఇప్పుడు వచ్చేసి రెడీ అయిందనమాట. జస్ట్ కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Thank you for valuable time.